ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పాత రేషన్ కార్డులు చెల్లవు, ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర మంత్రివర్గ సంచలన నిర్ణయం తీసుకుందనమాట. పాన్ కార్డు విషయంలో మంత్రివర్గం కీలక నిర్ణయానికి ఆమోదం తెలిపింది. పాన్ కార్డ్ అనేది టూ పాయింట్ ఓకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది క్యూఆర్ కోడ్తో పాన్ కార్డు ఉచితంగా అప్గ్రేడ్ అయితే చేయబడుతుంది అనమాట. ఇప్పుడున్న పాన్ కార్డులోకి సంబంధించి దానిపైన క్యూఆర్ కోడ్ లేదు కాబట్టి ప్రభుత్వం ఉచితంగా దీనికి సంబంధించి కూడా మనకు కార్డులు అయితే ఇవ్వనున్నారన్నమాట, అప్గ్రేడ్ చేసుకోవచ్చు అని. ఇక అధికార ప్రకటన ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఆర్థిక వివరాల క్యాబినెట్ ఆదాయ పన్ను శాఖ ప్లాన్ టూ పాయింట్ ఓ ప్రాజెక్టును ఆమోదం తెలిపింది. ఇందుకు సంబంధించి కూడా పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతుంది. అదేవిధంగా ఇక డిజిటల్ వైపు అయితే ప్రయత్నం చేస్తుంది కాబట్టి టూ పాయింట్ ఓలో భాగంగా సాంకేతిక పరివర్తన ద్వారా పన్ను చెల్లింపులు, ఇక రిజిస్ట్రేషన్ సేవలు, వ్యాపార ప్రక్రియలు రీ ఇంజనీరింగ్ చేయడానికి గవర్నెన్స్ ప్రాజెక్టులు ఇక.